హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి మిల్క్ సెక్రేషన్ అనేది ఎక్కువగా రావాలని అంటే మనం వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ, ఎంత ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నా, ఎంత కడుపు నిండా తిన్నా కానీ వాటర్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్లనే బేబీకి సరిపడా వా మిల్క్ అనేది మనకి సెక్రేట్ అవుతూ ఉంటుంది. సో ప్రతి ఫీడింగ్ మదర్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మిల్క్ మనం బేబీకి మిల్క్ ఇచ్చే ముందు, ఫీడ్ చేసే ముందు కనీసం ఒక పెద్ద గ్లాస్ వాటర్ తాగడం వల్ల వాళ్ళ కడుపు నిండా మిల్క్ అనేది వస్తుందని చెప్తారు. నాకు డెలివరీ చేసిన డాక్టర్ గారు చెప్పారు. వాళ్ళు ఎంతో మందిని చూసుంటారు. ఈవెన్ సర్జరీ అయిన తర్వాత కూడా నాకు టూ డేస్ నుంచే వాటర్ ఎక్కువ తాగాలి తాగాలి అని చెప్పేవాళ్ళు. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks to.